సో Thummala beedu Ramanna కాడేస్ అండి ఇవి కూడా. ఇవి రెండు జతలు ఉన్నాయి. ఇదని చెప్పినా
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది ఫ్రెండ్స్, లక్ష పది వేలు, లక్ష టెన్ థౌసండ్. పల్లనా కడబలు వేసినాయా?
వాళ్ళు కడపలు వేసిన.
రెండు పక్కలు పోతాయా?
ఇవి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లు వస్తాయి. ఇదేం చెప్పినా?
ఇవి ఒకటి ఎనభై చెప్పిన.
సో ఫ్రెండ్స్, ఒక లక్ష ఎనభై వేలు, లక్ష ఎయిటీ థౌసండ్ చెప్తాడు. మరి మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
మనిషి.